ఉద్యమం శాంతి, న్యాయం కోసం. ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న ఎంపీజే న్యూస్ కు స్వాగతం.
ఎంపీజే న్యూస్ కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. నిరుపేద కుటుంబానికి ఆర్థిక సాయం చేసిన గుండ్లపల్లి ఎంప్లాయీస్ హెల్పింగ్ హ్యాండ్స్. నకరికల్లు మండలం గుండ్లపల్లి గ్రామంలో హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ వారు మాట్లాడుతూ నిరుపేద కుటుంబానికి చెందిన హుస్సేన్ బి ఫార్టీ ఎయిట్ సంవత్సరాలు కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆ కుటుంబానికి అండగా నిలిచి వారి ఎంప్లాయీస్ హెల్పింగ్ హ్యాండ్ వారు ఏడు వేల ఆర్థిక సాయం అందించారు. కుల మతాలు భేదాలు లేకుండా ఆపదలో ఉన్న వారికి సహాయం చేయడమే తమ లక్ష్యమని, ఇలాంటి సహాయం చేయడం మా బాధ్యత అని తెలిపారు. ప్రతి నెల నిరుపేదలకు సహాయం చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా employees helping hand foundation committee వారు ముప్పాళ్ల సుభాని, అడవి సుభాని, గండు మస్తావలి, సయ్యద్ మునీర్, జమాలల్లా బక్షు, కరలపాటి సైదావలి తదితరులు పాల్గొన్నారు.
గుళ్ళ పిల్లలకి ఉద్యోగస్తులు సాయం చేశారు మాకు. వాడు దేవుడు చల్లంగా చూడాలి పిల్ల పాపతోటి కోరుకుంటున్నాం.
గుండ్లపల్లి గ్రామంలో గుండ్లపల్లి ఎంప్లాయీస్ హెల్పింగ్ హ్యాండ్స్ రెండు వేల ఇరవై రెండు నుండి ప్రారంభించడమైంది. ఈ గుండ్లపల్లి ఎంప్లాయీస్ హెల్పింగ్ హ్యాండ్స్లో ప్రభుత్వ ఉద్యోగులు, ప్రైవేట్ ఉద్యోగులు అందరు కలిసి కొంత అమౌంట్ని సమకూర్చుకొని గుండ్లపల్లి గ్రామంలో పేదలకు, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నవారికి ప్రతి నెల సహాయం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు గుండ్లపల్లి గ్రామంలో హుసేన్బీ గారి కుటుంబానికి ఆర్థిక ఆర్థిక సహాయం అందించడం అనేది, వారి ఆరోగ్యం బాగాలేని కారణం వల్ల గుండ్లపల్లి ఎంప్లాయీస్ హెల్పింగ్ హ్యాండ్స్కి ఆర్థిక సహాయం కోరగా ఏడు వేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందించడం అయింది. అదేవిధంగా గుండ్లపల్లి ఎంప్లాయీస్ హెల్పింగ్ హ్యాండ్స్ సేవా కార్యక్రమంలో చురుగ్గా పాల్గొని ముందుకు సాగాలని కోరుకుంటున్నాము. ఈ గ్రామంలో జరిగే ప్రతి ఒక్క కార్యక్రమానికి మన రాఖీ న్యూస్ వారు, ఎంపీజే న్యూస్ వారు ప్రజల్లోకి బాగా తీసి ముందుకు తీసుకెళ్తున్నారు, అందరినీ చైతన్యపరుస్తున్నారు. ఈ రాఖీ న్యూస్ వారికి, ఎంపీజే న్యూస్ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్తే అండి. ఈరోజు ఆదివారం పదకొండు జనవరి ఇరవై ఇరవై ఆరున వచ్చేసేసి గుళ్ళపల్లి ఎంప్లాయీస్ హెల్పింగ్ హ్యాండ్స్ అసోసియేషన్ తరఫున బిఎమ్మ గారి హుస్సేన్ బి గారికి ఆరోగ్యరీత్యా బాగోలేనందువల్ల వారికి ఎంప్లాయీస్ హెల్పింగ్ హ్యాండ్స్ అసోసియేషన్ తరఫున వచ్చేసేసి ఇవాళ వారికి ఈ ఫౌండేషన్ తరఫు నుంచి ఏడు వేల రూపాయలు అందించడం జరిగింది. వారికే కాదు, ఇంకా ఇలాగా ఎంతో బీదత్వంలో ఉన్న వాళ్ళందరికీ కూడాను మన హెల్పింగ్ హ్యాండ్స్ అసోసియేషన్ తరఫున మన సభ్యులందరూ ఎంతో మంచి మనసుతో వారు ముందుకొచ్చి ఈ యొక్క హెల్పింగ్ హ్యాండ్స్లో పాల్గొని వారందరూ కూడాను పాలు పంచుకొని డొనేషన్లు ఇవ్వటం జరుగుతూ ఉంది. ఆ డొనేషన్ల రూపంలోనే వచ్చిన మొత్తాన్ని ఇలా ఎన్నో ఇబ్బందుల్లో ఉన్న బీదవారికి చేయూతనివ్వటం జరుగుతూ ఉంది. కాబట్టి వారందరికీ, అంటే మా యొక్క హెల్పింగ్ హ్యాండ్స్ అసోసియేషన్లో ఉన్న వారికి సభ్యులందరికీ కూడాను నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే రాఖీ న్యూస్ వారు కానివ్వండి, ఎంపీజే న్యూస్ వారు కానివ్వండి, ఇలాంటి ప్రోగ్రాంలు ఎంతో కష్టంగా వారు ప్రతిదానికి కూడాను హాజరై వారి యొక్క సేవలు అందిస్తున్నందుకు వారికి కూడాను నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్తే.
మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు ఎంపీజే న్యూస్ ఛానల్ ని చూస్తూనే ఉండండి.